Name is Kamini Indupriya. I am studying eighth class. ఇప్పుడు నేను వీరగాథ కెప్టెన్ కరమ్ సింగ్ గురించి మాట్లాడబోతున్నాను. పరిచయం. కెప్టెన్ కరమ్ సింగ్ పంజాబ్లోని సాంగూర్ జిల్లాలో భవ్యవాల గ్రామంలో జన్మించారు. తండ్రి ఉత్తమ్ సింగ్ చిన్ననాటి నుండి థ్రిల్ మరియు సాహసోపేతమైన జీవితాన్ని జీవించాలని కోరుకునేవారు. అతని మామయ్య జన అతని మామయ్య సైన్యంలో చేరడం చూసి అతని సైనిక జీవితానికి ప్రభావితుడై అతని అడుగుజాడలను అనుసరించాలని అనుకునేవాడు. విషయ వివరణ ఒకటి. గౌరవ కెప్టెన్ కరమ్ సింగ్ ఇరవై ఆరు సంవత్సరాల వయసులోనే సైన్యంలో చేరారు. రాంచీలో సైనిక శిక్షణ పొందారు. అనంతరం సిక్కు రెజిమెంట్లో చేరారు. సైన్యంలో మంచి క్రీడాకారునిగా పేరు పొందారు. రెండో ప్రపంచ యుద్ధంలో పాల్గొని అంకిత భావంతో ధైర్యవంతుడైన సైనికుడిగా మంచి పేరు తెచ్చుకొని దాని ఫలితంగా ఆయన చేసిన దేశ సేవలను దేశ సేవలను పురస్కరించుకొని అప్పటి ప్రభుత్వం శౌర్య పురస్కార మిలిటరీ మెడల్ను ప్రదానం చేసింది. సైనిక జీవితం. గౌరవ కెప్టెన్ కరమ్ సింగ్ బ్రహ్మ ఫ్రంటర్లోని జవాన్ సైనికులను ఎదుర్కొన్నాడు. వారి బలమైన శక్తులకు వ్యతిరేకంగా బ్రహ్మ బ్రహ్మంలోని అడవులను లోతైన అడవులతో పోరాడారు. ఆయన చేసిన సాహసం నైపుణ్యానికి బ్రిటిష్ శౌర్య పథకం శౌర్య పథకం సైనిక పథకం లభించింది. నాకు స్ఫూర్తి కలిగించిన అంశాలు. గౌరవ కెప్టెన్ కరమ్ సింగ్ వీరోచిత సాహసోపేతమైన జీవితం నన్ను ఎంతగానో ఆకట్టుకుంది. ఆయన శత్రువులను ఎదుర్కొనేటప్పుడు చూపిన చొరవ, సాహసం సాహసం నాకు ఎంతగానో నచ్చాయి. అతని మామయ్య అతని మామయ్య సైన్యంలో చేరడం చూసి గౌరవ కెప్టెన్ కరమ్ సింగ్ ప్రభావితమైనట్లు అతని సైనిక జీవితం చదివిన తరువాతనే నాకు స్ఫూర్తి, దేశసేవ ఉత్సాహ ఉత్సాహ మెలకువతో దేశసేవ చేయాలనే స్ఫూర్తి కలిగింది. వీరోచిత పోరాటానికి నిలువెత్తడం గౌరవ కెప్టెన్ కరమ్ సింగ్ జీవితమని నేను తెలుసుకున్నాను. ఇండో పాక్ యుద్ధం పంతొమ్మిది వందల నలభై ఎనిమిది. ఇండో పాక్ యుద్ధంలో ఆయన చూ ఆయన చేసిన సేవలు ఎనలేనివి. పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో జమ్మూ కాశ్మీర్లో కల్వాల సమయంలో భారత సైన్యం సెకండరీ ఘనమైన లాభాలు ఆర్జించింది. అదే సమయంలో పాకిస్తాన్ సైన్యం నిరంతరం దా దానిని స్వాధీనం చేసుకోవాలనే పట్టుదలతో ఉండేవారు. దిత్వాల్ దిత్వాల్ యుద్ధం నెలల తరబడి కొనసాగింది. ఐదు శత్రువుల దాడితో ఇద్దరు శత్రువులతో చేయి చేయి కలిపి ఆయన్ని వాళ్ళని బయోనెట్లో చంపారు. సైనికులు స్ఫూర్తిని పొందారు, పరిచిపోయారు. ఈ దాడిలో పదిహేను మంది సిక్కు ఈ దాడిలో సిక్కు రెజిమెంట్లో పదిహేను మంది కోల్పోయారు. శత్రువులు మూడు వందల మంది కోల్పోయారు. నాకు స్ఫూర్తి కలిగించిన అంశాలు: ఇండో పాక్ యుద్ధంలో తన అనుచరులను హతమార్చిన హతమార్చి హతి హతమార్చిన వీరు త నాకు ఆకట్టుకుంది.